ఎండలు ఒకవైపు, వర్షాలు మరోవైపు. నిజానికి వర్షాకాలం తొందరలోనే ఉంది. కానీ ఒకటి రెండు సార్లు వర్షం పడిన సందర్భాలలో రోడ్లపై ఏర్పడినటువంటి గుంతల గుంతల్లో వర్షపు నీరు నిల్వ ఉంటూ వచ్చిపోయే వాహనదారులకు కానివ్వండి, నడుచుకుంటూ వెళ్ళేటటువంటి పాదచారులకు కానివ్వండి, చాలా ఇబ్బందికరంగా ఉందనేసి నెటిజన్స్, అక్కడక్కడ సిటిజన్స్ వీర వీళ్ళంతా కూడా చెప్పలేక నరకయాతన అనుభవిస్తున్నటువంటి తరుణంలో ఓ యువతి హైదరాబాద్లోని నాగోల్ ఆనంద్ నగర్ అనే కాలనీలో తను ఏమి చేయలేక, ఎవరికి చెప్పుకోలేక, ఇలా అయితే సరికాదనేసి ఆమె ఎక్కడైతే వర్షపు నీరు నిల్వై ఉందో, ఎక్కడైతే ఆ గుంతలో ఆ బురద ఉందో ఆ బురదలోనే కూర్చొని తన బురదలోనే కూర్చొని నిరసన వ్యక్తం చేయడంతో అధికారులు స్పందించి వెంటనే గుంతలను పూడ్చివేయాలని ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అయితే ఈ దృశ్యాలను చూసుకొని పది మంది మారితే, ఇలాంటి చర్యలు అధికారులు వినకపోతే, ఇలాంటి చర్యలు చేపడితే మాత్రం పక్కాగా అభివృద్ధి అనేది సాధ్యమవుతుందని చెప్పొచ్చు.